అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఫుట్బాల్ గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబూబాకర్, ట్రెజరర్ జెన్నే కుల్లాయి బాబు ఆధ్వర్యంలో సుప్రసిద్ధ కవి డాక్టర్ బోయి భీమన్న నూట పద్నాలుగవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా డాక్టర్ బోయి భీమన్న చిత్రపటానికి అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, ట్రెజరర్ జెన్నే కుల్లాయిబాబు పూల మాలలు వేసి నివాళులర్పించారు. సెక్రటరీ రామ్ మోహన్ మాట్లాడుతూ భీమన్న తూర్పుగోదావరి జిల్లా మామిడికుదురు గ్రామంలో ఓ హరిజన కుటుంబంలో జన్మించారు. నాగమ్మ, పుల్లయ్య ఇతని తల్లిదండ్రులు. వీరికి పంచ పాండవులు వలె ఐదుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల జన్మించింది. ఈయన బి ఎడ్ వరకు చదివి ఉపాధ్యాయుడుగా పనిచేశారు. ఈయన రచయితగా సుమారు డెబ్బై పుస్తకాలు వ్రాశారు. వీరి రచనలలో గుడిసెలు కాలిపోతున్నాయి కవితా సంపుటికి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కేంద్ర సాహిత్య పురస్కారం లభించింది అని ట్రెజరర్ జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబూబాకర్, అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, ట్రెజరర్ జెన్నే కుల్లాయి బాబు, షైక్షావళి, నారాయణరెడ్డి, చెన్నారెడ్డి, నారాయణశెట్టి, గోవిందప్ప, సామ్యూల్, ఆదినారాయణ, మద్దులేటి, నరసింహులు మొదలగువారు పాల్గొన్నారు.